నా ఈ తిరుపతి ప్రయాణము ఇరవై రూపాయల నుంచి ఆటో నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. విశాఖపట్నం రైల్వే స్టేషన్ జ్ఞానపురం దగ్గర. తిరుమలలోని పదకొండవ తారీఖున వైకుంఠ ఏకాదశి నాకు ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంది. సో ప్రెసెంట్ నేను కంచరపాలెం నుంచి జ్ఞానపురం రైల్వే స్టేషన్ కి అయితే వచ్చాను. ఈ ఆటోలోనే ఇరవై రూపాయలు తీసుకున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదే విశాఖపట్నం రైల్వే స్టేషన్ అనమాట. నేనైతే సెల్ఫీ స్టిక్ మర్చిపోయాను వీడియోస్ తీయటానికి. ఎదురుగా కనబడుతుంది విశాఖపట్నం రైల్వే స్టేషన్. తాతకి హాయ్ చెప్దాం. హాయ్ తాత. ఇక్కడ నుంచి అయితే మనం రైల్వే స్టేషన్ కి లోపలికి ఎంట్రీ అనమాట. ప్రెసెంట్ ఇక్కడ చాలా వర్క్ జరుగుతుంది. భలే ఉంది కదా రైల్వే స్టేషన్. నేనైతే లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదురుగా ఒక ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఎయిత్ ప్లాట్ఫామ్ నుంచి ఎప్పుడు ఉంటది అనమాట తిరుమల ఎక్స్ప్రెస్. నేను అది చూసి చాలా టెన్షన్ పడిపోయాను. పరిగెట్టుకొని పరిగెట్టుకొని వెళ్ళి చూస్తే అది వచ్చి ఖాళీ బోగీలు అనమాట, తీసుకెళ్లిపోతున్నారు షెడ్ కి. అదైతే మన ట్రైన్ కాదు. ఇప్పుడు మనం ఫిఫ్త్ ప్లాట్ఫామ్ కి వెళ్ళాలన్నమాట. నేనైతే ఒక యాప్ లో చూసి వెళ్తున్నాను అనమాట ఫిఫ్త్ ప్లాట్ఫామ్ కి. సాధారణంగా రైల్వే స్టేషన్ లో చూస్తాను, బట్ నేను యాప్ లో చూసాను, ఇక్సిగో యాప్. అయితే వెళ్తున్నాను అనమాట. ఇదే ఎస్కలేటర్. నేను వెళ్ళినప్పుడే పని చేయట్లేదు చూసారా. నేను నడుచుకొని నడుచుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఏంటో నా దరిద్రం. ఈ మెట్లకి నేను అలిసిపోతే ఇంకా తిరుమల కొండ ఎక్కాలి, ఇంక నేను ఎంత అలిసిపోతానో ఏంటో. ఇదైతే సిక్స్త్ సెవెంత్ ప్లాట్ఫామ్ అనమాట విశాఖపట్నంలోని. ప్రజెంట్ మనం ఫిఫ్త్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ముందుకు నడుస్తున్నాను. ఇదే మన ట్రైన్ అనుకొని సీరియస్ గా దిగిపోయాను అనమాట ఫిఫ్త్ ప్లాట్ఫామ్ లోకి. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సెకండ్ ప్లాట్ఫామ్ లో ఉంది మన తిరుమల ఎక్స్ప్రెస్. మీరు చూస్తున్నారా, తిరుమల విశాఖపట్నం ఎక్స్ప్రెస్ అక్కడ ఉంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
జూమ్ చేశాను నేను అందుకనే. మీరు ఇక్సిగోలో నేను చూసారా, యాప్లో చూస్తున్నారా? అది కాదు, యాక్చువల్లీ ట్రైన్ అక్కడ ఉంది, ఫిఫ్త్ ప్లాట్ఫామ్ అని చూపించింది, రాంగ్ యాప్. సో ఇప్పుడు మళ్ళీ సరిపోయింది మనకి. పెద్ద లగేజ్ నార్మల్గా లేదమ్మా.
ఎంత పెద్ద లగేజ్ తోటి మామూలుగా లేదు నాకు.
మళ్ళీ ఫోర్త్ ప్లాట్ఫామ్ అన్న A C compartment. Okay, A C compartment ముందు ఉన్నాయి. సో పద. ఉంది, ఫుల్ ఉంది కంపార్ట్మెంట్స్. నడిచాక మనం వచ్చాము. ఇది ఎం వన్ ఏ టూ ఇంకా ముందుకు చెప్పాలంటే ఎప్పుడు ఏసీ బోగి అయితే ఎక్కలేదు, ఫస్ట్ టైం అది కూడా టూ టైర్ AC.
చెప్పాలంటే నేను ఎప్పుడూ ఏసీ భోగి ఎక్కలేదు, ఫస్ట్ టైం ఎక్కుతున్నాను two tier AC.
Water అంతా కారిపోయింది, మొత్తం బట్టలన్నీ తడిచిపోయింది.
ఫసాక్ అయిపోయింది అంతే. ఇదేనండి మనం ఎక్కబోయే ట్రైన్. అండ్ ఇక్కడ నా కంపార్ట్మెంట్ అనమాట. ఇదే నా భోగి. అండ్ హ్యాపీ భోగి మీ అందరికీ కూడా. సో నా సీట్ నెంబర్ ఎంతో నాకు గుర్తులేదు, ఎక్కేసాను. ఫోర్టీన్, ఆ ఫోర్టీన్ నా సీట్ నెంబర్. ఈ ట్రైన్ లోపల ఇలా ఎంటర్ అవ్వగానే చిల్లుగా అనిపించింది అనమాట. చాలా చల్లగా ఉంది. టూ టైర్ ఏసీ కదా, ఫుల్ ఏసీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల రెండు కంపార్ట్మెంట్, అంటే కిందన పైనే ఉంటాయి బెడ్స్. సో అట్లా ఫ్రీగా పడుకోవచ్చు అనమాట. నేనైతే ఎతికిసుకుంటున్నాను నా సీట్. ఫైనల్గా నా సీట్ దొరికింది.
వైజాగ్ టు తిరుపతి వెళ్తున్నాము. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అంటే కిందటిసారి వెళ్ళాల్సింది అవ్వలేదు, కానీ ఈసారి ఆ వెంకటేశ్వర స్వామి పిలుపు అయితే మనకు వచ్చింది. సో మన అందరి యూట్యూబ్ ఛానల్, మన middle class teja YouTube channel community అందరి తరపున నేను వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని మీ అందరు బాగోగులు బాగుండాలని చెప్పేసి కోరుకుంటాను. అండ్ ప్రజెంట్ నేను ఫస్ట్ టైం టూ టైర్ ఏసీలో వెళ్ళబోతున్నా. ఒక సెకండ్ ఉండి క్లీన్ చేస్తాను, కెమెరా బాగాలేదా? ఇప్పుడు ఓకే. సో వెనకాతలు కూడా క్లౌడీ క్లౌడీనెస్ చూసి నాకు అంటే ఆ దేవుడు నన్ను పిలుస్తున్నాడు, రమ్మంటున్నాడు, వెళ్దాం. సో ప్రజెంట్ నేను విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నా. అండ్ that వెనకాతలు పెద్ద ట్రైన్ వెళ్ళిపోతుంది, చాలా బాగుంది. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే తిరుమల ఎక్స్ప్రెస్, ఇది తిరుమల ఎక్స్ప్రెస్, కొర్బా తిరుమల ఎక్స్ప్రెస్ చూపిస్తాను చూపిస్తాను మీకు. సో ఇది మన తిరుమల ఎక్స్ప్రెస్. ఈ తిరుమల ఎక్స్ప్రెస్లోనే మనము ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాం. తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని మీ అందరికీ, అంటే నేను చూసేవన్నీ మీకు చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా, ఎది చేసేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. అండ్ మనం ఇంకోటి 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 వెయిట్ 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 వెనకాతల వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా వచ్చింది, ఇప్పుడే కావాలా, భలే ఉంది. అక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఆహా, నాకు రైల్వే స్టేషన్ అంటేనే అందుకనే ఇష్టం. అక్కడ ఒక ట్రైన్, ఇక్కడ ఒక ట్రైన్ కలుస్తున్నాయి. అండ్ ఇక్కడ మన రైల్వే సిబ్బంది కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కప్లింగ్ చేస్తున్నారు మన ట్రైన్ని. సో ఈ కప్లింగ్ తోటే మన ట్రైన్ అయితే తిరుపతి వెళ్ళబోతుంది. అండ్ వైట్ ఇంజన్, బాబా ఎంత బాగుందో ఇంజన్ కూడా. సో ఈ వైట్ ఇంజన్ మార్వలెస్గా ఉంది కదా. మనలో మన పైలట్ లోపలికి వెళ్ళిపోయాడు అబ్బా. సో అట్లా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది అబ్బా ట్రైన్. ఓ ఫోటో తీసుకోవాలని ఉంది నాకైతే, ఓ ఫోటో తీసుకుందాం, సెల్ఫీ. ఏం ఎంట్రీ అబ్బా, ఏం ఎంట్రీ. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే హై వోల్టేజ్ కరెంట్లు అయితే ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏ ట్రైన్? ఇది Chennai mail Coromandel express. Coromandel express వెళ్ళిపోతుంది. ఈ ఇంజన్ తోటి ఒక ఫోటో తీసుకుందాం, చాలా బాగుంది కదా. ఎస్, వావ్, నైస్ ఫోటో తీసేసుకున్నా. అంటే స్నాప్ అలా కొడితే వచ్చేద్దాం అనుకోండి. అండ్ ఇగో మా విశాఖపట్నం రైల్వే స్టేషన్, మీరు వెనకాతలు చూడొచ్చు. Visakhapatnam railway station platform number మూడు నుంచి బయలుదేరిపోతున్నది మరి కాసేపట్లో. సో టైము చూస్తే మనకి రెండు అవ్వటానికి ఇంకో మూడు నిమిషాలు టైం ఉంది. మనకి ఇంకా సిగ్నల్ కూడా రాలే. సో సిగ్నల్ వస్తే మన ట్రైన్ అయితే కదులుతుంది. అది అందరికీ తెలిసిందేలే, బ్లాక్ కదా చెప్పాలని చెప్తున్నాను అంతే, ఇంకేం లేదు. సరే నేను నా కంపార్ట్మెంట్ చూపిస్తాను పదండి. కానీ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందబ్బా, చాలా రోజుల తర్వాత. మన ట్రైన్ మూవ్ అవడానికి ఇంకా రెండు నిమిషాల టైం అయితే ఉంది. నా ముందున ఎదురుగా వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను ఒక్క సెకండే. ఇదిగోండి మన వందే భారత్ ఎక్స్ప్రెస్. నా వాయిస్ వస్తుందో లేదో తెలియదు, మైక్ అయితే అటాచ్ చేయలేదు నేను. సో వందే భారత్ ఎక్స్ప్రెస్ నేను లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం. ఆహాహాహా, దీంతో సెల్ఫీ తీసుకుందాం. ఆహా, కంపార్ట్మెంట్ భలేగా ఉందబ్బా లోపల. ఇది లోపల కంపార్ట్మెంట్ మనం చూడొచ్చు. అందరూ సెల్ఫీలు తీసుకుంటున్నారు, నేను కూడా సెల్ఫీ తీసుకుంటా వందే భారత్ తోటి. పాప అంకుల్ గారు సెల్ఫీ తీసుకుంటున్నాను, నేను కూడా అలాగా. ఆ కనబడుతుందా? కనిపిస్తలేదబ్బా. నైస్. ట్రైన్ వచ్చేసి ఇండియన్ రైల్వేస్లోని మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే ప్రిపేర్ ఇది బిల్డ్ చేశారనమాట వందే భారత్ ఎక్స్ప్రెస్. ట్రైన్కి నేనే లోకో పైలట్ అవ్వాల్సింది, బట్ అన్కార్య అన్వర్య కార్యాల వల్ల మనం తీసుకోలేదన్నమాట. నేనే రిజెక్ట్ చేసాను. ఊరికనే జోక్ చేస్తున్నాను, ఇది అంత వైరల్ చేయకండి. సరే మనం లోపలికి వెళ్ళిపోదాం, ఎక్కువ బయటే ఉండిపోయాం. ట్రైన్ ఎప్పుడైనా మూవ్ అవ్వచ్చు. అండ్ మా అమ్మ నాకు ఒక వార్నింగ్ ఇచ్చింది, ట్రైన్ నుంచి పదిసార్లు దిగ దిగొద్దని చెప్పింది అనమాట. సో అందుకోసమనే అన్ని ఐటమ్స్ నేను కొనుక్కున్నాను ముందే, ఆ చిప్స్ ప్యాకెట్లు గిప్స్ ప్యాకెట్లు అన్నీనా. సో లోపలికి వెళ్ళిపోదాం. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది విశాఖపట్నం నుంచి. We are moving to Tirupati. Bye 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 bye. ఈ వీడియో కానీ మా అమ్మ చూసిందనుకో చెప్పు దెబ్బలే మామూలుగా ఉండవు. ఎందుకు ఇక్కడ నించున్నావు అని గోల గోల చేస్తుంది. అందుకనే చిన్న బిట్టు చాలా గట్టిగా పట్టుకున్నాను. అమ్మ నువ్వు టెన్షన్ పడకు, నేను లోపలికి వెళ్ళిపోతానులే, ఏదో వీడియో కోసమనే చేస్తున్నాను అంతే. Wow, bye uncle. చూడట్లేదు, ఆయన పనిలో పని ఉన్నారు ఆయన. ఇది మన విండో వ్యూ, ఇది మన విండో వ్యూ. గట్టి మాట్లాడలేను, స్లోగానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాతో పాటు పాసెంజర్స్ ఉన్నారనమాట. చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్, స్పీడ్గా వెళ్ళమని చెప్పొచ్చు కదా.
పిఠాపురం, పిఠాపురం డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఊరికొచ్చామేంటి పిఠాపురం. నైస్. ఎవడన్నా ఫోన్ లాక్కుండా ఉంటే చాలు, ఫోటో వస్తుంది. తిరుమల ఎక్స్ప్రెస్ కరెక్ట్ టైంకి వచ్చాను రా. నాకు తెలియదు అసలు ఇది పిఠాపురం అని, నేను చూడలేదు. డిప్యూటీ సీఎం గారికి జై. వా, పిఠాపురం ఇలా ఉంటది అనమాట. చూసారా ఫ్రెండ్స్, పిఠాపురం రైల్వే స్టేషన్. మనం ఏకంగా ముందుకు వెళ్ళిపోతున్నాం. Wow, nice. అదిగో పిఠాపురం. డిప్యూటీ సీఎం గారు మీరు ఎక్కడున్నారు? వద్దులే, ఆయన చాలా బిజీగా ఉండి ఉంటారులే. పిఠాపురంలో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్. మనమైతే పిఠాపురంలో ఉన్నాము. డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఎమ్మెల్యేగా గెలిచారనమాట. I'm so happy. ఇక్కడే నించున్నాను ప్రజెంట్ పిఠాపురంలోని, చాలా హ్యాపీగా ఉంది. అంటే రాజమండ్రి రోడ్లు ఇలా ఉంటాయి అన్నమాట. రాత్రి లోపలికి విజయవాడ, విజయవాడలో ఉన్నాం ప్రజెంట్. రాత్రి ఎగ్జాక్ట్గా మనకి నాలుగు అవుతుంది. రైట్ టైంకి దింపేశాడు అనమాట మన తిరుమల ఎక్స్ప్రెస్. సో ప్రజెంట్ నేను తిరుపతి స్టేషన్లో ఉన్నా. సో నా ఫ్రెండ్ వెంకీ అయితే ఇక్కడికి రా వస్తున్నాడు అనమాట. నన్ను పికప్ చేసుకొని మన లగేజ్ ఏదైతే ఉందో ఆ లగేజ్ వాడి ఇంట్లో పెట్టేసి ఇంకా మనం కాలినడకన నడిచేస్తాము. మోకాల పర్వతం, చీ మోకాల పర్వతం కాదు, అది ఏంటంటారు దాన్ని, ఆ రెండు వేస్ ఉన్నాయి కదా, తర్వాత చెప్తానులేండి, ఇది వదిలేయండి, ఇది కట్ చేసేసేయండి. మన వెంకీ వచ్చేసాడు. వెంకీ మామ చాలా రోజులు అయింది చూసి. హలో, హలో వెంకీ, వెంకీ వచ్చాడు ఫైనల్ గా. మన తిరుమల ఎక్స్ప్రెస్ వెళ్ళిపోతుంది చూసారా, వైట్ ఇంజన్. బాయ్ చెప్తున్నాడు లోకో పైలట్.
నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే శ్రీవారి మెట్లు ఎక్కుతూ మన వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అనమాట. ఎంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. ఫస్ట్ టైం మన షార్ట్స్ బ్లాగ్స్ ఇక్కడ రికార్డింగ్ అయితే చేస్తున్నా, అది కూడా నడుస్తూ లైవ్ లో. ఈ మూడు నిమిషాల వీడియోలోని నేను కొబ్బరికాయలు తీసుకోవటం, చెప్పులు వేసుకొని మళ్ళీ పక్క షాప్ కి వెళ్ళి దీపం వెలిగించడం కోసం అని చెప్పేసి దీపం తీసుకున్నాను ఆవిడ దగ్గర కూడా. ఆ దీపాలు తీసుకొని నేను నడుచుకుంటూ నడుచుకుంటూ శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఎంత తెలిసిపోయినంటే ఇదే ఎక్కలేకపోతున్నాను, కొండ ఎలాగెక్కుతానని మనసులో అనిపించింది. కానీ స్వామి వారిని మనసులో స్మరించుకొని నేనైతే కొబ్బరికాయ, పసుపు కుంకుమ, పువ్వులు, అగరొత్తులు అన్ని తీసుకొని వెళ్ళి ఆ స్వామివారి దగ్గరికి అయితే సమర్పించేశాను అనమాట. స్టార్టింగ్ లోని నా స్వామి పాదాలకి పసుపు కుంకుమలు వేసి దేదివ్యమానంగా ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని చెప్పేసి హారతి ఇచ్చి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ అక్కడ వదిలేశాను. ఇప్పుడు బొట్టు పెట్టుకొని గోవిందా గోవిందా అనుకుంటూ నేనైతే ఫస్ట్ మెట్టు ఎక్కేసా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మెట్లు, మామూలుగా ఉండదు, నిటారుగా ఉంటది అనమాట. నేను నడుస్తూ నడుస్తూ వందో మెట్టు దగ్గరకు వచ్చేసా. ఈ మొత్తం మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అనమాట. సారీ, రూపాయలు కాదు, మెట్లు. రెండు వందల మెట్లు అయితే ఎక్కేసాం, ఇంకా రెండు వేల నూట ఎనభై ఎనిమిది మెట్లే ఉన్నాయి. మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మీరు ఈ మెట్ల మార్గాన్ని వస్తే కనుక శ్రీవారి మెట్టు పన్నెండు వందల దగ్గర మీకు ఇచ్చిన దర్శనం టోకెన్ కన్ఫర్మ్ గా స్కాన్ చేయించుకోండి, లేదంటే దర్శనానికి అలా ఉండదు అనమాట. నాకు ఎప్పటి నుంచో చిన్న డౌట్, ఈ రాళ్ళ మీద రాళ్ళు ఎందుకు పెడతారు అసలు? మీకు తెలిస్తే కనుక కన్ఫర్మ్ గా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. నాకు ఇక్కడ మోకాలతో నడుస్తూ ఒక లేడీ అయితే కనిపించారు, ఆవిడతో మాట్లాడాను కూడా, చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించింది నాకైతే.
చాలా ఓపిక ఉండాలి అలా నడ.
మొత్తం ఎక్కుతారా మొత్తం? ఇది మీది సిక్స్త్ టైమా? వీడియో తీసుకొచ్చా? ఇంకా వన్ టైం ఉంది. సెవెన్ టైమ్స్ మొక్కున్నారా? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు? ఆహా, పౌర్ణమి పౌర్ణమికి ఈ ఇయర్ లోనే సిక్స్ టైమ్ చేస్తారా? గ్రేట్. కొండ పైకి వెళ్తున్న మార్గాల్లోని మనకైతే జలపాతాలు కనిపిస్తాయి అన్నమాట.
ఏడు ముప్పై ఐదుకి స్టార్ట్ చేశాను, ఎనిమిదిన్నర అవుతుంది, ఎనిమిది ముప్పై ఐదు అంటే గంట నడిచాను.
నడుస్తూ నడుస్తూ పదకొండు వందల మెట్లు అయితే నడిచేసాను అనమాట. మీ అందరికీ ఒక స్వర్గాన్ని చూపిస్తాను ఇప్పుడు. ఇందాక మెట్లు ఎక్కుతూ వీడియో తీయమంటే ఇతనే తీసారనమాట. Thank you so much. అమ్మా, ఇంకొక ఆరు వందల మెట్లు ఉన్నాయా? ఆరు వందల ఎనభై ఎనిమిది మెట్లు అయితే ఉన్నాయి. శ్రీరామ హనుమా హనుమా, ఎక్కడ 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 చూడు, ఇక్కడ చూడు ఒకసారి. నా మీద కోపంగా ఉన్నట్టున్నారులే. నాకు ఇక్కడ ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది, చూసారు ఎంత బాగుందో. ఈ లోపల కొలువై ఉన్నది మరి ఎవరో కాదు, మధుసూదనుడు. ఆ పక్కనే అందమైన వ్యూ పాయింట్ అయితే ఉంది. ఇదిగో మనం అక్కడ నుంచి వచ్చాం పైకి. నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆయాసం కంటే ఈ అనుభూతి చాలా అద్భుతంగా ఉంది. మన యూట్యూబ్ ఛానల్ కి కొత్త సబ్స్క్రైబర్ అయితే తీసుకొచ్చా, ఇతనే ఆ సబ్స్క్రైబర్. ఇక్కడ ఒక స్నేహితులు తన స్నెల్ ని వదిలేసి బయటకు వచ్చి పర్వతాల మీద తిరుగుతా ఉంది. నడిచి నడిచి దాహం వేసేస్తుంది అబ్బా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు, అలమేల్మంగా శ్రీ వెంకటాద్రినాథుడే వేడుకుందామా. ఫైనల్ గా స్టెప్స్ అన్ని ఎక్కేసాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
తిరుపతిలోని మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. And this is the final outlook. And ఓం నమో వెంకటేశాయ. చాలా మంచిగా దర్శనం అయింది. ఇంకో విషయం ఏంటంటే బ్రేక్ దర్శనం దొరికింది అనమాట నాకు అనుకోకుండా. దగ్గర నుండి అయిపోయింది, చాలా బేగ అయిపోయింది. One and one hour fifteen మినిట్స్లో అయిపోయింది మనకి దర్శనం. బాగానే ఉంది.
So thank you guys for watching this video. ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. నేను మీ teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్. ఇంకో లడ్డు లడ్డూలు కూడా పట్టుకెళ్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.